హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని చెప్పే గొప్ప పండుగ రంజాన్. కాంగ్రెస్ నాయకులు పిట్ల నాగరాజ్ పేద ముస్లింలకు నిత్యావసర సరుకులను పంపిణీ చేసిన పిఎన్ఆర్ గ్రూప్ అడ్మిన్ సభ్యులు. సో మనం చూసుకోవచ్చు, రంజాన్ పండుగని ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకోవడం జరుగుతుంది. సో హిందువులు ఆ, ముస్లింలు కూడా ఈనాడు ఆ, ఎక్కడ చూసినా కానీ మత ఘర్షణలు కావడం కానీ ఈ విధంగా జరుగుతుంది ఇతర ఆ, దేశాలలో కానీ. కానీ మనం భారతదేశంలో మనం అందరం కలిసిమెలిసి ఉండడం జరుగుతుంది అన్యోన్యంగా. సో ఉన్నటువంటి నిరుపేద మైనార్టీ సోదరులకి మరి పిట్ల నాగరాజ్ మానవ సేవ మాధవ సేవ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. వీళ్ళు ఆ మతస్థులు ఈ మతస్థులను కాకుండా హిందువులకు కానీ పేద మహిళలకు ఆ పెళ్లికి అయ్యేటటువంటి నిరుపేదలకి ఖర్చులు కానీ తాలిబొట్లు ఇవ్వడం కానీ, సో ఎన్నో కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. మనం కరోనా టైం నుంచి చూస్తుంటే ఎంతో మంది మరి నారాజనని ఆదర్శంగా తీసుకొని వాళ్ళు కూడా సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మనం సంపాదించుకుని దాచుకున్నదే కాదు, మనం సేవా కార్యక్రమాలు చేయాలి. అప్పుడు ఆ భగవంతుడు మనల్ని గుర్తించడం జరుగుతుంది. మనం పది రూపాయలు సంపాదిస్తే దాంట్లో రెండు రూపాయలు మూడు రూపాయలు మనం పేదలకు ఖర్చు పెట్టినప్పుడే కదా నిజమైనటువంటి మానవత్వం చాటుకున్నట్టు ఉంటుందని చెప్పేసి పిట్ల నాగరాజు గారు ఎన్నో సందర్భాల్లో కూడా చెప్పడం జరిగింది. సో ఒకసారి మనం వార్తా వివరాలకు వెళ్దాం. కుల మతాలకు కుల మతాలకు అతీతంగా హిందూ ముస్లిం బాయ్ బాయ్ అంటూ చెప్పుకునే గొప్ప పండుగ రంజాన్ అని కాంగ్రెస్ నాయకులు పిట్ల నాగరాజ్ అన్నారు. మానవ సేవే మాధవ సేవే లక్ష్యంగా మాజీ ఆ, ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు చేస్తున్న సేవలకు ఆ, స్ఫూర్తిగా వినాయక్ నగర్ డివిజన్ నాయకులు పిట్ల నాగరాజ్ ఆధ్వర్యంలో రంజాన్ ఆ, పండుగను సందర్భంగా సోమవారం కాప్రా డివిజన్ సాయిబాబా నగర్ లో నివాసం ఉంటున్న మూడు వందల యాభై నిరుపేద ముస్లిం కుటుంబాలకు ఆ సేమియా ప్యాకెట్స్, పాల ప్యాకెట్స్, అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ తదితర నిత్యావసర వస్తువులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నాగరాజ్ మాట్లాడుతూ హిందూ ముస్లిం సోదర భావంతో కలిసిమెలిసి పండుగలు జరుపుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పిఎన్ఆర్ గ్రూప్ సభ్యులు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు. సో అక్కడ ఉన్నటువంటి మైనార్టీ సోదరులకు కూడా ఆ ఏమన్నా హెల్త్ ఇష్యూస్ వస్తే కూడా ఉచితంగా మందులు పంపిణీ చేయడం కానీ, హాస్పిటల్లో ట్రీట్మెంట్లు చేయించడం కానీ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. కాబట్టి రాజకీయంగా ఇలాంటి నాయకుడు మనకి ఉండాలన్నట్టు కూడా ప్రజల్లో ఒక మంచి ఆ భావన వ్యక్తం అవుతోంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక మంచి నాయకుడిని గెలిపించుకోవాలి. సో పిట్ల నాగరాజు గారు కూడా రాజకీయంగా ఇంకా పైకి ఎదగాలని చెప్పేసి అందరం కోరుకుందాం. అదే విధంగా భగవంతుడి ఆశీస్సులు తనపై ఎల్లవేళలా ఉండాలని, తన టీం సభ్యులు కూడా అందరూ సంతోషంగా ఉండి ఇదే విధంగా మరి నాగరాజు అన్నకు ఎంతో మంది సహకరిస్తూ మరి ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. కాబట్టి అందరికీ ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కోరుతున్నాం.